శ్రీమాత్రే నమః. ఏర్పడనున్న నవపంచయోగం ఈ మూడు రాశులు పట్టిందల్లా బంగారమే. అందులో మీరున్నారా? చెక్ చేసుకోండి. వేద జ్యోతిష శాస్త్రంలో అనేక రకాల రాజయోగాలను ప్రస్తావించారు. ఈ రాజయోగాలు గ్రహ సంచారాలు, వాటి కలయికలు, వివిధ గ్రహాలలోని వాటి స్థానాల ఆధారంగా ఏర్పడతాయి. కొన్ని రాజయోగాలు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. కుజుడు ప్రస్తుతం మీనరాశిలో ఉండగా శని ఇప్పటికే కుంభరాశిలో ప్రవేశించాడు. శని ఉదయించటం, కుజుడు సంచారం కలయిక వల్ల నవపంచం యోగం ఏర్పడనుంది. ప్రత్యేకించి శనీశ్వరుడు అంగారకుడి ఐదవ ఇంట్లో ఉండగా కుజుడు శని తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు. ఈ నవపంచయోగం వల్ల మూడు రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. మరి వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరి పనులను సులభంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తుల నుండి గణనీయమైన లాభాలు పొందుతారు. ప్రయాణాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. IT రంగంలో పనిచేసే వారికి అధిక లాభం చేకూరుతుంది. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉంది. రెండవది kanya rashi. ఈ రాశి వారికి సంబంధించి వృత్తి పని పరంగా ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రముఖ కంపెనీల నుంచి ఉన్నత స్థాయి స్థానాలకు ఆఫర్లు రావచ్చు. ఏదైనా ప్రతికూలతలు లేదా అడ్డంకులు తొలగిపోతాయి. డబ్బు, ఆస్తి పరంగా లాభాలు ఉంటాయి. మూడవది kumbha rashi. ఈ రాశి వారికి సంబంధించి గౌరవం మరియు గుర్తింపు లభిస్తుంది. కార్యాలయంలో కీర్తి పెరుగుతుంది. వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బలంగా నిలదొక్కుంటారు. ఉన్నత చదువులు చదివే విద్యార్థులకు ఇది మంచి అనుకూలమైన సమయం.